ముందుచూపు లేకపోతే జీవితం ఎలా మారిపోతుందో ఈ మూడు చేపల కథ చెప్తుంది. ఇది సాధారణ కథ కాదు, మీ మైండ్ సెట్ని మార్చే కథ.
అనగనగా ఒక ఊరిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో రకరకాల చేపలు నివాసం ఉండేవి. సుమతి, కాలమతి, మందమతి అనే మూడు చేపలు ఆ చెరువులో చాలా స్నేహంగా జీవిస్తూ ఉండేవి. సుమతి చాలా తెలివైన చేప. భవిష్యత్తు గురించి అది ఆలోచిస్తుంది. ముందు చూపుతో రాబోయే ఆపదను అది పసిగడుతుంది. నెక్స్ట్ కాలమతి. ఇది కూడా తెలివైన చేప. దీనికి సమయస్ఫూర్తి ఎక్కువ. ఆపద ఎదురైనప్పుడు వెంటనే ఉపాయం ఆలోచించి ఆపద నుండి బయటపడుతుంది. ఇక మందమతి. ఇది తెలివిలేని చేప. దీనికి ముందు చూపు లేదు, అలాగే సమయస్ఫూర్తి కూడా లేదు. ఇది తలరాతని అదృష్టాన్ని నమ్ముతుంది. ఎలా జరగాలని రాసి ఉంటే అలా జరుగుతుందని అది నమ్ముతుంది. ఒకరోజు ఈ మూడు చేపలు కలిసి మాట్లాడుకుంటాయి. సుమతి రాబోయే ఆపదను గురించి వీటికి చెప్తుంది. ఈ సంవత్సరం వర్షాలు చాలా తక్కువగా కురిశాయి. ఈ చెరువులో ఉండాల్సిన నీళ్లు కన్నా చాలా తక్కువ నీళ్లు ఇప్పుడు ఉన్నాయి. త్వరలో వేసవికాలం రాబోతుంది. ఆ ఎండలకి ఈ తక్కువ నీళ్లు త్వరగా ఆవిరైపోతాయి. అప్పుడు జాలర్లు వచ్చి వల వేసి ఈ చెరువులోని చేపల్ని పట్టుకెళ్తారు. కాబట్టి మనందరం దగ్గరలో ఉన్న పెద్ద చెరువులోకి వెళ్ళిపోదాం, మన ప్రాణాల్ని దక్కించుకుందాం అని సుమతి కాలమతి మందమతితో చెప్తుంది. అప్పుడు కాలమతి,
వేసవికాలం రావటానికి ఇంకా చాలా రోజులు ఉన్నాయి. చెరువు ఎండినప్పుడు, జాలర్లు వచ్చి వల వేసినప్పుడు ఏదో ఒక ఉపాయం ఆలోచించి తప్పించుకుందా. నేను మాత్రం ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను. మీరు కూడా ఉండండి.
వెంటనే మందమతి ఇలా అంటుంది.
అయినా మనం చనిపోవాలని రాసి పెట్టి ఉంటే ఎక్కడికి వెళ్ళినా చనిపోతాము. ఆ పెద్ద చెరువులోకి వెళ్ళినా చనిపోతాం. నేను మాత్రం ఎక్కడికి రాను. దేవుడి మీద భారం వేసి ఇక్కడే ఉంటాను.
వీళ్ళ మాటలకి విసుగు చెందిన సుమతి,
సరే మే ఇస్తాం. ఖచ్చితంగా వేసవి వస్తుంది. చెరువులో నీళ్లు తగ్గిపోతాయి. అప్పుడు జాలర్లు వస్తారు. నేను మే మాటల్ని నమ్మి ఇక్కడ ఉండలేను. రేపు ఉదయం దగ్గరలో ఉన్న పెద్ద చెరువులోకి వెళ్ళిపోతున్నాను. మిత్రమా, మీరు ఇక్కడ జాగ్రత్తగా ఉండండి.
చెప్పినట్టుగానే ఆ తర్వాత రోజు ఉదయం సుమతి దగ్గరలో ఉన్న పెద్ద చెరువులోకి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత వేసవికాలం వస్తుంది. విపరీతమైన ఎండలకి ఆ చెరువులోని నీళ్లు తగ్గిపోతాయి. ఒకరోజు జాలర్లు రానే వస్తారు. ఆ చెరువులోకి వల విసురుతారు. ఆ వలలో చెరువులోని చేపలతో పాటు కాలమతి, మందమతి కూడా చిక్కుకుంటాయి. వెంటనే కాలమతి ఒక ఉపాయం ఆలోచిస్తుంది. జాలర్లు వలని ఒడ్డు మీదకి లాగినప్పుడు చనిపోయినట్టు నటిస్తుంది. ఈ చనిపోయిన చేప మనకెందుకు అని జాలర్లు కాలమతి చేపని మళ్లీ నీటిలోకి విసిరేస్తారు. అలా కాలమతి తన సమయస్ఫూర్తితో ఆపద నుండి తప్పించుకుంటుంది. ఇక మందమతి పరిస్థితి తెలిసిందే కదా. తనకి ముందు చూపు లేదు, ఆపదలో తప్పించుకునే సమయస్ఫూర్తి కూడా లేదు. జాలర్లు మందమతిని ఇంటికి పట్టుకెళ్ళి కూర వండుకుని తినేస్తారు. ఆ విధంగా మందమతి కథ ముగిసిపోయింది. ఈ కథలోని నీతి: మనం జీవితంలో సుఖంగా ఉండాలంటే ముందు చూపు కలిగి ఉండాలి. భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యల్ని, రాబోయే ఆపదల్ని ముందుగానే ఊహించి వాటిని ఎదుర్కోవడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఒకవేళ మనం ఊహించని సమస్య కానీ ఆపద కానీ వచ్చినప్పుడు భయపడకుండా, దేవుడి మీదే భారం వేయకుండా, తలరాతని నమ్ముకోకుండా ఆలోచించి ఆ సమస్య నుండి బయటపడాలి. అలా చేయకపోతే ఈ కథలోని మందమతి అనే చేపకు పట్టిన గతి మనకు పడుతుంది. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ స్టోరీ కావాలో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మేము ఆ స్టోరీని మీకోసం తయారు చేస్తాము. Thank you.